హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము చిత్రాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో ఈ చిత్రాన్నం నోటికి రుచిగా చాలా బాగుంటుంది, టేస్ట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సో మీరు కూడా ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో స్టార్ట్ చేద్దామా? పదండి, ఇంకా ఎందుకు లేట్. ముందుగా ఒక తప్పిలో నేను బియ్యం తీసుకున్నాను. తీసుకొని దీన్ని బాగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేయండి. వాటర్ వేసుకొని వాష్ చేసుకున్న బియ్యంలోకి మంచినీళ్ళు పోసి ఒక హాఫ్ అన్ అవర్ బియ్యాన్ని నాననివ్వండి. అప్పుడు బాగా అన్నం పొడి పొడిలాడుతుంది. సో ఇలా నానిన బియ్యంని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి అన్నం ఉడకనివ్వండి. సో చూడండి, స్టవ్ మీద పెట్టేశాను. సో లైట్గా ఉడకడం స్టార్ట్ అయింది అన్నము. అంతలోపు మనము ఈ చిత్రాన్నం కావాల్సిన పచ్చికారం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఈ పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు తీసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకొని కొద్దిగా సాల్ట్, అల్లం చాలా కొంచెం వేయండి. ఇప్పుడు దీని అంతా మిక్సీ పట్టుకోండి. సో చూడండి, ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి, పూర్తి మెత్తగా అవసరం లేదు. అల్లం మరీ ఎక్కువ వేయకండి, ఆ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. సో ఒకటే కొంచెం వేయండి, అల్లం సరిపోతుంది. చూడండి, ఇప్పుడు అన్నం కూడా ఉడుకుతూ ఉంది కదా. సో ఇలా ఉడుకు మనకి ఎప్పుడైనా రైస్ ఐటమ్స్కి పూర్తి మెత్తగా చేసుకోకూడదండి. రైస్ అనేది కొంచెం పొడి పొడిలాడుతుంటేనే బాగుంటుంది. సో చూడండి, ఇలా ఉన్న జస్ట్ అలా కట్ అయితే చాలు, ఇంకెక్కువ కుక్ చేయకూడదు. ఇప్పుడు అన్నం వంచేసాను. వంచేసి ఇప్పుడు ఆఫ్ చేసి ఇప్పుడు ఆఫ్ చేసి వంచేసాం కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి ఒక ఫైవ్ మినిట్స్. మగ్గేలోపు మగ్గేస్తుంది, ఫైవ్ మినిట్స్లో ఆఫ్ చేసేయండి. తర్వాత ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేయండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత వేరుశనగ గుళ్ళు, పల్లీలు అంటారు కదా, శనగిత్తనాలు, అవి వేసుకోండి. ఇవి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ శనగిత్తనాలు ఎందుకు వేయాలంటే శనగిత్తనాలు వేగేకి టైం పడుతుంది కదా, సో అందుకనే మిగతా ఐటమ్స్ వేయకముందే ఫస్ట్లోనే పల్లీలు వేసుకొని ఒక హాఫ్ బాగా వేగిన తర్వాత అప్పుడు శనగపప్పు మినప్పప్పు వేయండి. స్టార్టింగ్లో ఆవాలు జీలకర్ర వేసిన వెంటనే శనగపప్పు మినప్పప్పు వేసిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసామంటే ఈ పల్లీలు వేగేలోపు అవి మాడిపోతాయి అన్నమాట. సో అందుకనే పల్లీలు హాఫ్ వేగిన తర్వాతనే శనగపప్పు మినప్పప్పు అనేది వేయాలి. ఇప్పుడు చూడండి, బాగా మినప్పప్పు, కంది సారీ శనగబ్యాళ్ళు, పల్లీలు అన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చికారం ఉంది కదా, అది అందులోకి వేసేయండి. సో మీలో ఎంతమందికి చిత్రాన్నం ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మాకైతే చాలా ఇష్టము. సో చూడండి, పచ్చికారం మొత్తం వేసేసాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకోండి ఒక టూ మినిట్స్. తర్వాత ఇప్పుడు కొంచెం కొ కరివేపాకు ఉంటుంది కదా, సో అది కరివేపాకు రెబ్బలు కూడా వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలన్నమాట. మనము స్టార్టింగ్ తర్వాతలోనే పసుపు వేసామంటే మనకు ఈ పల్లీలు, మినప్పు బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అవి బాగా ఫ్రై అయ్యలేదో తెలియదు, ఎందుకంటే కలర్ కలిసిపోతుంది కదా. సో అందుకనే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసి ఉంటే జస్ట్ పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మళ్ళీ ఓవర్ కుక్ కూడా అవసరం లేదు. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి, అంతే. మన చిత్రాన్నంకి కావాల్సిన గుజ్జు కూడా రెడీ. ఇది చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ డేస్ అయినా పాడవదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలోకి తీసుకొని కలుపుకొని ఎంజాయ్ చేయొచ్చు చిత్రాన్నం అనేది. సో ఇప్పుడు ఈ తాలింపులోకి ఇందాక అన్నం వండుకున్నాం కదా, అది ఇందులోకి వేసి తగినంత ఉప్పు వేయాలి. వేసి నిమ్మకాయ కూడా పిండుతాము. తర్వాత ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసి మీ పులుపుకు తగ్గట్టు నిమ్మకాయ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేస్తే మన టేస్టీ అయిన చిత్రాన్నం రెడీ అయిపోతుంది అనమాట. సో ఇది రాయలసీమలో చిత్రాన్నం అంటారు, మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. మీకు ఇంకా ఏమన్నా ఫుడ్ వెరైటీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారండి అందరికీ thank you so much.